నమస్తే సార్, నా పేరు దిలీప్ అండి. మాది ఐటీడీపీ నందివాడ మండలం. ఇక్కడ హైదరాబాద్లో సీఏగా పనిచేస్తున్నాను. ఒక ప్రశ్న అడిగే ముందు ఒక చిన్న ఇది చెప్పాలనుకున్నాను. చాలామందికి రాము గారు అనగానే కాలువల్లో పూడికలు తీయించారు, బాగా చేశారు, దాన్ని చాలా మంచి పేరు వచ్చిందండి. ఆయన కాలువల్లో పూడికలు తీయించేంత వరకే కాదు, గుడివాడకు పట్టిన పీడికలు కూడా తీయించడానికే వచ్చారు. అంతేకాకుండా మనకందరికీ తెలిసిన కదా, అహల్య రాయిగా మారింది. 20 ఏళ్ళ బట్టి మన గుడివాడ కూడా రాయిలా అయిపోయింది. ఈ రాము అన్న రాముడి గాలి తాకింది, మళ్ళీ గుడివాడ మళ్ళీ ఒక పవిత్రమైన నియోజకవర్గంగా వెళ్ళాలి. అంతేకాకుండా ఏ రామన్నతో గుడివాడలో ప్రభంజనం మొదలైంది, మళ్ళీ ఈ రామన్నతో మళ్ళీ ఇంకోసారి ప్రభంజనం రాబోతోంది. ఆంధ్రాలో మన ఆంధ్ర కీర్తి ప్రతిష్టలు ఖండాంతరాలు దాటిన ఆ రాముడు చేస్తే, మళ్ళీ ఖండాంతరాల నుంచి ఈ రాముడు వచ్చి మళ్ళీ గుడివాడని ప్రపంచ పటంలో నిలబడబోతున్నాడండి.
Thank you.
మాకు ఒక చిన్న క్వశ్చన్ సార్. నందివాడ మండలం పూర్తిగా రూరల్ మండలం. ఊరు అనేది మండల హెడ్ క్వార్టర్స్తో కానీ మిగతా అన్ని ఊళ్ళు కూడా లోపలికి ఉంటాయి. కాకపోతే బాగా డెవలప్ అయిన మండలం కూడా. ఆ మండలంలో మౌలిక వసతులు ముఖ్యంగా రోడ్లు కానీ, లేకపోతే మంచినీటి సౌకర్యం కానీ, ముఖ్యంగా చేపల చెరువుల మూలాన రోడ్లన్నీ పాడైపోయి ఉన్నాయి. వాటికి మీ దగ్గర ఉన్న రోడ్లకు కావాల్సిన రోడ్ మ్యాప్ ఏంటో ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
మీ మండలంలో ప్రతి ఊరు రోడ్లే కాకుండా నీళ్ళంతా కూడా కలుషితం అయిపోయి ఉన్నాయి. నీళ్ళంతా కూడా కలుషితం అయిపోయి ఉన్నాయి. సో మీ మండలానికి మీ ప్రస్తుతానికి నేను పెద్దలందరితో చర్చించి ఇప్పుడు ఇంతకు ముందుగా అనుకున్న కొంత ఉందండి. ఈ జొన్నపాడు యువతల ఒక చెరువు తవ్వించి అక్కడి నుంచి వాటర్ సప్లై తీసుకుని వెళ్ళాలని అది పరిశీలనలో ఉంది, తీసుకుని వెళ్తాం. ఇప్పుడు మనం ఏ డాక్యుమెంట్ అడిగినా కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా మీకు రాదు. మిగతా అందరితో నేను చర్చించుకుంటూ వస్తూ ఉన్నాను ఏం చేయొచ్చు అనేది. మంచినీళ్ళు ఒకటి ఇంపార్టెంట్ మీకు. రోడ్లు ఎంత ముఖ్యమో మీ మండలంలో ఇది కూడా వాటర్ కూడా అంతే ముఖ్యం. అలాగే అదే కాక చెరువులు కానీ ఈ వాటర్ పంపింగ్ సిస్టంలో ఉండే బెడ్స్ కానీ మొత్తం పాడైపోయి ఉన్నాయి. ఓకే, ఈ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంటు పూర్తిగా డెడ్ అయిపోయింది. మీరు అదంతా పునరుద్ధరించుకుని ముందుగా అందరికీ తీసుకొస్తే కొంతవరకన్నా ఉపశమనం వస్తుంది. మీరు మరి గుడివాడ వాళ్ళందరికీ తెలుసు, కానీ మీలో చాలామంది బయట వాళ్ళు కూడా ఉన్నారు. మీకు చెప్పదలుచుకున్న చెరువులో వాటర్ డైరెక్ట్గా పైకి ఎక్కించుకుని ఆ వాటరే తాగే పరిస్థితి, ఆ వాటరే మనకి పంపుల్లో వచ్చే పరిస్థితి ఉంది గ్రామాల్లో. అంటే సిస్టమ్ మొత్తం కరెక్ట్గా ఉండి దాన్ని ఫిల్టరింగ్ సిస్టమ్ ఒకదాన్ని బాగు చేసుకోలేక వదిలేసి ఉన్నాయండి. మరి పరిస్థితి అట్లా ఉంది. దురదలు రాకేమవుతాయండి, చాలా ఊళ్ళో అయితే కనుక నాకు కంప్లైంట్ చేస్తా ఉన్నారు.
ఇక్కడికి పిల్లల వలన కానీ కష్టంగా ఉందండి, మీ మురికి నీళ్ళతో తిప్పుతున్నారు అనేది అది చాలా దారుణంగా ఉంది. అది కాక వీటిలన్నిటికీ చెయ్యాలి పని అంటే చాలా చోట్ల నుంచి ఫండింగ్ ఉంటుందండి, చాలా రకాలుగా తెచ్చుకోవచ్చు. దాని మీద పూర్తి స్టడీ చేసుకుంటా ఉన్నాం, మా దగ్గర ఉంది. సెంట్రల్ గవర్నమెంట్లో రకరకాల స్కీములు ఉన్నాయి. మరి స్టేట్ గవర్నమెంట్లో డబ్బులు లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలా తెచ్చుకోవాలో చూసుకోవచ్చు. చాలా రకాల స్కీముల ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి మనకి. మ్యాక్సిమము గుడివాడకి సంబంధించి ఇంత చేయొచ్చు అని కూడా తెలియని వాళ్ళే ఉన్నారు ప్రస్తుతం. సో అదంతా నేను తీసుకుని వస్తాను, మీ రోడ్లు కూడా వేస్తాం గ్యారంటీగా, తప్పకుండా. Thank you.